ప్రభు స్తోత్రం, దైవాశీస్సులు. రోమపత్రిక నాలుగో అధ్యాయం ఆరో వాక్యం నుండి. ఆ ప్రకారమే క్రియలు లేకుండా దేవుడు ఎవరిని నీతిమంతుడుగా ఎంచునో ఆ మనుష్యుడు ధన్యుడని దావీదు కూడా చెప్పుచున్నాడు. ఏలయనగా ఎవరి అతిక్రమములు క్షమించబడినో, ఎవరి పాపములు కప్పివేయబడినో వాడు ధన్యుడు. ప్రభు ఏ మనిషిని గూర్చి పాపం ఎంచడో వాడు ధన్యుడు. ఈ శుభవచనము సున్నతి గలవారిని గురించి చెప్పినదా, సున్నతి లేని వారి గురించి చెప్పినదా? అబ్రహాం యొక్క విశ్వాసం అతనికి నీతి అని ఎంచబడినని మనం అనుచున్నాము కదా, మనము నమ్ముచున్నాము కదా. మంచిది, అది ఏ స్థితిలో ఎంచబడెను? దేవుడు తన మాట మన కొరకు దీవించును గాక. చదువుకున్న వాక్య భాగంలో క్రియలు లేకుండా దేవుడు ఎవరిని నీతిమంతులుగా తీరుస్తాడో వాడు ధన్యుడు. ఎవరి పాపాల విషయమై దేవుడు లక్ష్య పెట్టడో ఎంచడో వాడు ధన్యుడు. ఎవరి అతిక్రమలు క్షమించబడితే, ఎవరి పాపములు మన్నించబడితే వాడు ధన్యుడు. ఏం చేయకుండా, ఏమి చేయకుండా. అది ఎట్లా? రాజాజ్ఞ వలన సమస్తము పరిశుద్ధపరచబడును. సాదోక్ అనే యాజకుడి దగ్గరికి దావీదు గారు పారిపోతా సాదోక్ అనే దైవ దైవ యాజకుని దగ్గరికి వస్తాడు. కత్తి ఏమైనా ఉందా అని అడుగుతాడు. రాజుగారు పని చెప్పాడు, పోతున్నాను, మర్చిపోయి వచ్చాను అన్నాడు. రొట్టెలు ఏమైనా ఉన్నాయా అని అడిగాడు. ఆకలి అవుతుంది, పారిపోయేస్తున్నాడు కదా. పరిశుద్ధమైన రొట్టెలుండి స్త్రీలకు ఎడంగా ఉంటే తినొచ్చు అన్నాడు. మేము స్త్రీలకు చాలా ఎడంగా ఉన్నామయ్యా ఈ అన్నాడు. కత్తి ఉందంటే గొల్లియాతుది ఉందన్నాడు. నువ్వు చంపిన గొల్లియాతు కత్తి ఉందా, అది ఉందన్నాడు. దానికంటే వాడిగలిగింది ఇంకేముందిలే ఈ అన్నాడు. ఈ ఆ మాట సందర్భంలో మరి నువ్వు ఇలా చేస్తున్నావు ఏంటంటే, నేను చేసేది తప్పైనా రాజాజ్ఞ వలన అది పరిశుద్ధపరచబడుద్ది. ఆ మాట అక్కడ దావీదు గారు చెప్తాడు. సర్వాధికారి, సర్వశక్తిమంతుడు, శాశ్వత కాలం రాజు. దేవుడు శాశ్వత కాలం రాజు. ఆయన మాట అన్ని పరిశుద్ధపరచుద్ది. ఆయన వాక్ అన్నిటినీ పరిశుద్ధపరచుద్ది. రాజాజ్ఞ వలన సమస్తం ఏ తప్పైనా రాజుగారు చెప్పాడు నన్ను చంపమని, రాజుగారిది తప్పు కానీ రైట్ కానీ రాజుగారిది అవుద్ది కానీ చంపినోడిది రైట్ అవ్వదు. అర్థమైందా? అది రాజాజ్ఞలో ఉన్న గొప్పతనం. మన రా దేవుడు సర్వాధికారి, సర్వశక్తివంతుడు, సర్వం ఎల్లప్పుడూ రాజే. ఇప్పుడు రాజు కాదు, ఎల్లప్పుడూ రాజే. ఆయన ఏ మాట చెప్తాడో ఆ మాట పరిశుద్ధం అంతే. ఏ ఆజ్ఞ చెబుతాడో దాన్ని బట్టి అది చేయకూడదైనా పరిశుద్ధం. మరి చేయకూడదని దేవుడు చెబుతాడా? చెప్పడు.
చెప్పడు. చెప్పేడు అంటే ఏదైనా సరే అది మన దృష్టికి కొన్ని చెడుగా కనపడవచ్చు. కాదు కాదు, మనకు అర్థం కావు. మనకు అర్థమయ్యే టయానికి చాలా టైం పట్టుద్ది. దేవుడు ఏ మాట చెప్పినా ఆ మాట మనం నమ్మితే అది పరిశుద్ధం. క్రియలు లేకుండా మనల్ని నీతిమంతులుగా తీర్చాడు, మన పాపాలు క్షమించాడు. మనం నిండా పాపులమే, కానీ దేవుడు నేను క్షమించానన్నాడు. ఇది నమ్మాలి, అప్పుడు నీతిమంతులుగా మార్చబడతాం. కానీ నమ్ముతామా? ఇన్ని పాపాలు ఉంటే ఓరు బాబు నా పాపం ఆకాశాన్ని అంటింది, అమ్మో దేవుని ఎదుట అసహ్యంగా ప్రవర్తించాను అని మనల్ని మనం అనుకుంటాం. కానీ దేవుడు నేను క్షమించాను అన్నాడు, నేను కప్పేసాను అన్నాడు, నీ పాపాలు జ్ఞాపకం చేసుకుని అన్నాడు. నిజమైన దేవుడు ఆ మాట చెప్తే అబద్ధానికి దేవుడైన అపవాది యొక్క మాట నమ్మి ఎట్లా ఎట్ట క్షమిస్తాడు ఇంత పాపినైతే? ఎప్పుడైతే ఇలాంటి మనసు డౌట్ మనకు వస్తుందో దేవుని యొక్క వాగ్దానం నమ్మని స్థితి మనలోకి వచ్చేస్తుంది. అప్పుడు మందమతులం అయిపోతాం. లేదు లేదు, దేవుడు చెప్పింది చెప్పినట్టు నమ్మటమే. మనం ఎంత పాపులమైనా సరే అది లెక్కలేసుకు ఆకాశం దాటిపోయిందా మన పాపం, సొదొమ గొమొర్రాల కంటే ఎక్కువగా ఉందా మన పాపం, ప్రభు క్షమించానన్నాడు నమ్మటం అంతే. అది నమ్మటానికి మన హృదయ పరిశుద్ధత కావాలి. అప్పుడు వెంటనే పాపం విషయం పశ్చాత్తాపడి యేసయ్య రక్తం మన హృదయాన్ని కడుక్కుంటే దేవుడు చెప్పిన మాట మీద నమ్మకం వస్తుంది. ఆ సత్యం అర్థమైనట్లుగా పరిశుద్ధాత్మ దేవుడు మనకు సహాయము చేయునుగాక. Thank you and God bless you.